Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుని యొక్క అత్యున్నతమైన కృపలో మీరందరూ ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం. దేవుని ప్రజలారా, బాగా అర్థం చేసుకోండి. మనము దేవుని సన్నిధిలో చక్కగా ఎదగాలి. అర్థమవుతుందా? మీ అందరి నిమిత్తమై, మీ అందరి క్షేమం కొరకై మేము తప్పక ప్రార్థన చేస్తాం. చివర్లో మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. చివర్లో మేము, మా సహోదరులు, వాక్యం చెప్తున్నవారు మీ అందరి కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. ఈ సమయంలో మా ప్రియ దేవుని బిడ్డలారా, నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాక్యం ధ్యానం చేసుకుందాం. నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాక్యం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 37వ కీర్తన 6వ చరణం చదువుతున్నాను. మధ్యాహ్నం వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. నేటి క్రైస్తవ సమాజం తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మన నీతిని, మన నిర్దోషత్వాన్ని దేవుడే వెల్లడిపరుస్తాడు. మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ 37వ కీర్తన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దుర్మార్గులు, చెడ్డవారు వర్ధిల్లుతూ ఉంటే మనము వ్యసనపడాల్సిన అవసరం లేదు, మత్సరపడాల్సిన అవసరము లేదు అని చెప్తూ దావీదు గారి కీర్తన వృద్ధాప్యంలో రాశాడు. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న దావీదు గారు ఎంతో దేవుని ఆత్మతో నింపబడిన వాడై చక్కగా ఈ కీర్తన రాశాడు. ఎన్నో తన జీవితంలో ఎదుర్కొన్నాడు, ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటూ వచ్చాడు, కుటుంబంలో ఎదుర్కొన్నాడు. అర్థమవుతుందా? కాబట్టి రాజరికంలో కానీ, బయట కానీ అన్ని సందర్భాల్లో దావీదు గారు ఎదుర్కొంటూ వచ్చారు. ఈ కీర్తనలు గుర్తుపెట్టుకోండి, దుర్మార్గులకి లేదా చెడుగా జీవించే వారికి దేవుడు 8 హెచ్చరికలు లేదా 8 ఆదేశాలు ఇచ్చాడు. అంత మాత్రమే కాకుండా నీతిగా జీవించే వారికి, దేవుని కొరకు బ్రతికే వారికి ఇదే కీర్తనలో 12 వాగ్దానాలు ఇచ్చాడు. అర్థమవుతుందా? 12 వాగ్దానాలు చాలా చక్కని వాగ్దానాలు అన్నమాట. కాబట్టి 12 వాగ్దానాలు దేవుడు ఇచ్చాడు.
మా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కీర్తన బాగా చదవండి. ఈ కీర్తన మీరు బాగా ధ్యానం చేయండి. దేవుడు ఎన్నో అద్భుతమైన విషయాలను మనకు తెలియపరుస్తూ వస్తాడు. కాబట్టి మనం మన సాక్ష్యం విషయంలో మనం చాలా కలవరపడుతూ ఉంటాం, చాలా చింతపడుతూ ఉంటాం. కాబట్టి కలవరపడాల్సిన, చింతపడాల్సిన అవసరం ఏం లేదు. అర్థమైందా? ప్రభువులో మనం నమ్మకంగా ఉండడం నేర్చుకోవాలి. పవిత్రమైన జీవితం జీవించడము నేర్చుకోవాలి. ఇక ఆయన కొరకు బ్రతకడం నేర్చుకుంటే ఎన్ని ఎవరేమనుకున్నా, సపోజ్ దావీదు జీవితంలో అన్నలు ఎన్నిక చేయలేదు, నాన్న ఎన్నిక చేయలేదు, కనీసం వచ్చిన ప్రవక్త కూడా అరే ఏలియాబే దేవుడు ఏర్పరచుకున్నవాడు, దేవుడు కోరుకున్నవాడు అనుకున్నాడు. అట్లా కొంతమందిని అనుకున్నాలే, కానీ బాగా గుర్తుపెట్టుకున్న దేవుని ప్రజలారా, దేవుని ఏర్పాటులో ఉన్న నీవు ఎక్కడున్నా పర్లేదు, నీ నిర్దోషత్వాన్ని దేవుడు వెల్లడిపరుస్తాడు, అందరి మధ్య వెల్లడిపరుస్తాడు. నీ నిర్దోషత్వాన్ని దేవుడు తప్పకుండా చూపిస్తాడు. నో, నేను కోరుకున్నవాడు ఇతడు కాదు, నేను కోరుకున్నవాడు ఇతడు కాదు, నేను ప్రవక్తకే చెప్తున్నాడు. ప్రవక్త కూడా మోసపోయాడు. సమూయేలు గారంటే మామూలు ప్రవక్త కాదు. అట్లా సౌలు ద్వారా కూడా ఎంతో తృణీకరించబడ్డాడు. ఏమన్నా అయిందా? ఈ తృణీకరించిన వాళ్ళందరూ కూడా సమూయేలు గారంటే తిరిగి తెలుసుకున్నాడు, అది వేరే సంగతి. ఇక మిగతా వారందరికీ దేవుడు బుద్ధి చెప్పలేదా? ముఖ్యంగా సౌలు ఇంటికి దేవుడు ఎంత బుద్ధి చెప్పాడు? విషసూపు చూశాడు. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన విషసూపు చూశాడు. అంత మాత్రాన ఏమన్నా అయిందా? కాబట్టి మన నిర్దోషత్వాన్ని మనం చెప్పుకోవాల్సిన, చాలామంది 24 గంటలు డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు, 24 గంటలు డబ్బాలు కొడుతూ ఉంటారు. ప్రియమైన వాళ్ళారా, మనము డబ్బాలు కొట్టడానికి కుదరదు. అర్థమవుతుందా? ఈరోజు సంఘాల్లో ఈ నిర్దోషత్వాన్ని చూడలేకపోతున్నా. కాబట్టి దేవుడు మన నిర్దోషత్వాన్ని ఖచ్చితంగా రుజువు చేస్తాడు. ఒకవేళ అబద్ధ సాక్ష్యాలు, అబద్ధికులు మన మీద ఎన్ని నిందలు వేసినా, ఎన్ని ఇబ్బందులు చేసినా, మోర్దెకై మీద హామాన్ లాంటి వారు ఎంతమంది లేసినా ఎవ్వరూ ఏమీ చేయలేరు. దీని విషయంలో సందేహం ఏమీ లేదు. అర్థమవుతుందా? సందేహపడాల్సిన అవసరం లేదు మిత్రులారా. ఎందుకంటే మన పక్షమున ఉన్నవాడు ఉన్నతమైన వాడు. ఈ భాగంలో ఒక్క వాగ్దానాన్ని మీకు గుర్తు చేస్తాను. ఇప్పుడు చెప్పిన వాటిల్లో ఒక వాగ్దానం, 12 వాగ్దానాలు ఉన్నాయని చెప్పాను కదా. దీంతో పాటు తను అనుభవించినటువంటి తన వ్యక్తిగత అనుభవంలో చెప్తున్నాను చూడండి. 25వ చరణం, నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడబట్టు కానీ వారి సంతానం భిక్షమెత్తుడు కానీ నేను చూచి ఉండలేదు. అర్థమవుతుందా? ఇదొక అంటే తన అనుభవం, వాగ్దానం కాదు, తన అనుభవం. నీతిమంతులు ఎప్పుడూ విడబడ్డం కానీ వారి పిల్లలు భిక్షమెత్తడం కానీ దావీదు గారు చూడలేదట. దేవుడు తన పిల్లల్ని ఎంత దీవించాడు, అర్థమవుతుందా? సొలొమోను ఎంత దీవించినాడు. కాబట్టి నీతిమంతుల పిల్లలు ఎప్పుడు విడబడరు. వారి కుటుంబాన్ని దేవుడు దేదీప్యమానంగా వెలిగిస్తాడు. వారి నిర్దోషత్వాన్ని దేవుడు తప్పకుండా చూపిస్తాడు, ప్రజలందరికీ కనపరుస్తాడు. ఎవరు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా, ఎవరు ఎలా ఉన్నా కానీ మా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే తప్పక మనకు సహాయపడతాడు. దావీదు గారిని దేవుడే ఆయన నిర్దోషత్వాన్ని బత్షెబ విషయంలో తప్ప ఇక ఎక్కడ దేవుడు దావీదు గారిని పాపి అని అనలేదు. అర్థమవుతుందా? అంటే ఆ విషయంలో కొంత దేవుడు బాధపడ్డాడు. ఇంకా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయిలేండి, ఆ మందసాన్ని తీసుకొచ్చే విషయంలో, ఆ ప్రజలను లెక్కించే విషయంలో అక్కడక్కడ చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం బహు జాగ్రత్త కలిగిన వారమై మన నిర్దోషత్వాన్ని మనం కాపాడుకోవాలి. ఎవరో ఏదో అయిపోతున్నారు, ఎవరో ఏదో జరిగిపోతుంది అన్న చింతపడాల్సిన అవసరం మనం చింతపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మన నిర్దోషత్వాన్ని దేవుడే రుజువుపరుస్తాడు, దేవుడే తెలియపరుస్తాడు. దావీదు గారి గురించి దేవుడే తెలియపరిచాడు. ఆయన ఎలాంటి వాడో, ఏమై ఉన్నాడో, దేవుని ఏర్పాట్లు ఎలా ఉన్నాడో దేవుడే తెలియపరిచాడు. కాబట్టి బహు జాగ్రత్త కలిగి నీతిగా నిర్దోషంగా బ్రతికితే నీతిమంతులను దేవుడు ఎప్పుడూ బాధపడద్దు. ఏంది, ఒక యవనస్తుడు ఇలా నాకు ఫోన్ చేసి అడిగాడు, అన్న నాకు చాలా డౌట్స్ ఉన్నాయి చెప్తావా? చెప్తాముడు చెప్తానన్నాను. అన్న ఎందుకని నేను చక్కగా దేవుని మందిరంలో పరిచర్య చేస్తున్నాను, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, నా స్థితి నాకు అర్థం కావట్లేదు, మరి నేను ఒక మంచి స్థాయిలో వెళ్ళాలనుకుంటున్నాను, దేవుడు నన్ను ఎందుకు కటాక్షించట్లేదన్నా, దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఎప్పుడు నెరవేరుస్తాడు అని అన్నాడు. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ఈ వాగ్దానాలన్నీ క్రీస్తులో అవును ఆమెన్ అన్నట్టున్నాయి. అయితే అబ్రహాం గారికి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి 25 సంవత్సరాలు పట్టింది. అప్పుడప్పుడు దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉండేవాడు. అబ్రహామా, నా సన్నిధిలో నడుస్తూ నిందారహితుడివై ఉండు. అంటే వాగ్దానం నెరవేర్పు ఎలా ఉండాలంటే మనలో ఉన్న లోపాలన్నీ సరిచేయబడుతూ ఉండాలి. ఊరకనే వాగ్దానం అయిపోయింది, మనం బలహీనంగా ఉన్నా కానీ దేవుడు ఇచ్చేస్తాడు కాదు. కొన్ని కృపావారాలు ఉన్నాయి, ఒకవేళ మనకు అవి ఉండొచ్చేమో కానీ దేవుని దయ వల్ల వాటిని దేవుడు మనం సరిగా లేకపోతే వాడుకోలేడు మనల్ని. అర్థమైందా? ఆయనకు మహిమ తెచ్చుకోలేడు మన ద్వారా, ఎందుకంటే మనం సరిగా లేము. అర్థమవుతుందా నేను చెప్పేది? కాబట్టి చెప్పాను నేను, మనము సరైనటువంటి దేవునికి లోబడాలి తమ్ముడు. అబ్రహాము దేవునికి చక్కగా లోబడ్డానికి కొంత టైం పట్టింది. అబ్రహాం మంచివాడే, దేవునికి విధేయత చూపినవాడే. కొన్ని మనలో దేవునికి అనుకూలం కానీ ఉంటాయి, అవన్నీ సరి చేయబడాలి. సరి చేయబడిన వానికి ఏమిచ్చినా వ్యర్థమే అని చెప్పినప్పుడు బాగా కరెక్ట్ అన్న, నిజమే నిజమే వాస్తవమే, ఎదురు చూడు తమ్ముడు అని చెప్పాను. అలాగే నా ఎదురు చూస్తాను. కాబట్టి ఏదో దినాన మన నిర్దోషత్వాన్ని దేవుడు ఏం చేస్తాడు? వెల్లడిపరుస్తాడు. కాబట్టి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నేను నీతిమంతుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి, దేవుడు ఎందుకు ఇలా అయిపోయింది. ప్రభు మన నిర్దోషత్వాన్ని తప్పకుండా ఇంట్లో కొన్ని అత్తాకోళ్ళ మధ్య సమస్యలు, సంఘాలు సమస్యలు చెప్పుకుంటూ ఉంటారు. కొందరికి ఇంక అదే పని, నేను పరిశుద్ధురాల్ని, నేను ఏ తప్పు చేయలేదు, ఏం చేయలేదు, అర్థమైంది చెప్పుకుంటూ ఉంటారు. ఒకటే డబ్బా కొట్టుకుంటారు. నీతిగా బ్రతకడం నేర్చుకోండి. అర్థమైందా? నిర్దోషంగా జీవించడం నేర్చుకోండి. ఎందుకంటే మన ప్రభు నిర్దోషమైన గొర్రెపిల్ల, ఆయన నిర్దోషి, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. యేసు ప్రభు దోషం లేనివాడు. ఈరోజు మనలో ఎన్ని దోషాలు ఉన్నాయి? మన మనస్సాక్షి మన మీద దోషారోపణ చేయట్లేదంటే అప్పుడు మనం గొప్పగా ఉన్నట్టు, ప్రభువులో చక్కగా ఉన్నట్టు, ఆత్మావేశంతో ఆత్మతో నింపబడిన వారమై ఎప్పుడు మనం ఉండాలి. అర్థమైందా? మనం ఎప్పుడు దేవుని ఆత్మతో నింపబడుతూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చక్కగా దేవుని ఆత్మతో నింపబడుతూ ఉండాలి. అప్పుడు దేవుడు మన ద్వారా ఏం చేస్తాడు? ఆయన కార్యాలు చేస్తాడు. మరి సిద్ధమేనా? కాబట్టి దేవుడు మన నిర్దోషత్వాన్ని దేవుడే వెల్లడి చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ, మీరు ఇచ్చిన ఈ లేఖన భాగాలను బట్టి స్తోత్రాలు. మా ప్రియులను వారి కుటుంబాలు దీవించండి. ఎవరు కూడా ఆయన దుర్మార్గులను, చెడ్డవారిని చూసి, భక్తిహీనులను చూసి వ్యసనపడక, మత్సరపడక, నా తండ్రి మేము ఎలా జీవించాలి, నీ కొరకు ఎలా బ్రతకాలి, నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఈ అధ్యాయంలో 12 ఉన్నాయి ప్రభువా. ముఖ్యంగా తన అనుభవాన్ని చెప్తున్నాడు దావీదు గారు. నేను ఒకప్పుడు చిన్నవాడిని, ఇప్పుడు ముసలివాడిను, నీతిమంతుడు విడవబట్టు కానీ వారి పిల్లలు భిక్షమిత్రుడిగా నేను చూడలేదు. నువ్వు నాయన విడిచిపెట్టే దేవుడు కాదు. మా ప్రియ బిడ్డల యొక్క కుటుంబాలను విడిచిపెట్టే దేవుడు కాదు. మీరు ఆదరించండి, సాయం చేయండి నాయన. మరి చాలామంది ప్రార్థన అవసరాలు కోరారు. మరి కొన్ని అనానుకూలతను బట్టి ఆయన అందరు పేరు పేరు వరుసను ప్రార్థన చేయలేకపోతున్నాం. ప్రభు మీరు అవకాశం ఇస్తే నెక్స్ట్ నుంచి చక్కగా వారందరి కొరకై పేరు పేరును ప్రార్థన చేస్తాం. మరి అనారోగ్యాలతో ఉన్నవారు, మరి కొన్ని పేర్లు లిస్టు పాపం బిడ్డలు పెట్టారు. మరి నిశ్చితమైతే మరొకసారి ఆ తరుణం మీరు అన్ని అనుకూలపరచండి. కొంత అననుకూలంగా ఉంది, చేయలేకపోతున్నాం, క్షమించండి. అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. నా ప్రభు ప్రార్థన అవసరాలు కోరిన ప్రియులు వివాహాల కొరకు కోరారు, ఆరోగ్యం కొరకు, ముఖ్యంగా మా ప్రియ సహోదరుడు పీటర్ అన్న తనకు నాయన నా ప్రభు మేరీ సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు స్వస్థపరచండి నాయన. రూతమ్మ అంటే పిఠాపురం నుంచి నీ దాసురాల కుటుంబాన్ని కూడా మీరు కనికరించండి, సహాయం చేయండి. ఈ విధంగా నా ప్రభు ఆయన కొన్ని పేర్లు అయితే ఉన్నాయి, వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారందరినీ మీరు కనికరించండి, కటాక్షించండి. సాడో హానోకు కూడా చక్కగా మీరు డిఎస్సిలో ఉద్యోగం ఇచ్చారు. మరి నీ దాసుని కూడా మీరు కనికరించి కృపలో జ్ఞాపం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ మీ దయను కృపను కోరుతూ, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. వివాహాల కొరకు కోరుకున్నారు, ఆరోగ్యాల కొరకై, అప్పుల సమస్యల కొరకై కోరుకున్నారు. ఆయన వారందరి కొరకు ప్రార్థన చేస్తూ వారిని మీరు ఆదరించండి, వారిని మీరే బలపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.